Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మన రెసిపీలో ఎవరైనా సరే చాలా ఈజీగా చేయగలిగే చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చికెన్ అయితే చాలా సాఫ్ట్గా, టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక ఈ చికెన్ ఫ్రై రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ చికెన్ ఫ్రై కోసమని కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారాన్ని వేసుకోండి. కారాన్ని మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. హాఫ్ స్పూను ధనియాల పౌడర్ని వేసుకోండి. 1 స్పూన్ గరం మసాలాని కూడా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని వేసుకోండి. అలాగే 3 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత కొత్తిమీరని చిన్న కట్టని ఇలా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీనిలోనే 2 ఉల్లిపాయలను వేసుకోవాలి. పెద్దవి 2 ఉల్లిపాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కూడా వేసిన తర్వాత చేత్తో బాగా కలపండి. ఈ మసాలాలు ఇవి మొత్తం చికెన్కి బాగా పట్టాలి. ఇలా కలుపుకునేటప్పుడే దీనిలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి కలుపుకోండి. ఆయిల్ వేయడం వలన ఈ మసాలా మొత్తం ముక్కకి బాగా పడుతుందండి. వీడియోలో చూపిస్తున్నట్లు బాగా ప్రెస్ చేస్తూ చికెన్కి మసాలాని బాగా పట్టించాలి. ఇలా మసాలాలు ఉల్లిపాయలు కలుపుకొని చేసుకోవడం వలన చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి. చికెన్ని ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి 1 గంట సేపు బాగా నాననివ్వండి. అంటే 1 గంట సేపు పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి దానిలో 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీనిలో 3 యాలకులు, 3 లవంగాలు, 1 ఇంచి చెక్క, బిర్యానీ ఆకు ఒకటి వేసుకొని ఈ మసాలా దినుసుల్ని ఒకసారి కలిపి 1 నిమిషం వేయించుకోండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులు లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ని వేసుకోండి. చికెన్ గంట సేపు నానడం వలన ఈ మసాలాలన్నీ బాగా పట్టి బాగా ఫ్రై చేసిన తర్వాత టేస్ట్ మటుకి సూపర్గా ఉంటుందండి. ఇలా చికెన్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ చికెన్ని బాగా వేయించుకోవాలి. ఈ చికెన్లో నుండి వాటర్ వస్తాయండి. కొద్దిగా సేపు వేయించుకున్న తర్వాత ఆ వాటర్ మొత్తం ఇంకిపోయి మనకి చికెన్ డ్రైగా అవుతుంది. అలా వచ్చే వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ని వేయించుకోవాలి. కొద్దిగా టైం పడుతుంది ఈ చికెన్ని వేయించుకోవడానికి. ఇప్పుడు చూసారా, కొద్దిగా సేపు వేయించిన తర్వాత ఈ చికెన్లో నుంచి వాటర్ వస్తాయి. ఈ వాటర్ అంతా పూర్తిగా ఇంకిపోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే కొద్దిగా టేస్ట్ చేసుకొని ఉప్పు కారం ఇవేమన్నా కొద్దిగా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. 15-20 నిమిషాల తర్వాత చూడండి, చికెన్ డ్రైగా అయిపోయి చికెన్లో ఉన్న వాటర్ అంతా తగ్గిపోయింది. ఇలా వచ్చిన తర్వాత దీనిలో గుప్పెడు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని ఇంకొంచెం సేపు వేయించుకున్నారంటే సరిపోతుంది. కరివేపాకు వేసుకోవడం వలన మంచి ఫ్లేవర్ ఉంటుందండి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత మీకు ఇలా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకోండి. మీకు ఈ చికెన్ వేగడానికి కనీసం 30 నిమిషాలన్నా టైం పడుతుందండి. కొంచెం ఓపికగా వేయించుకోండి. ఇంతేనండి, మంచి టేస్ట్తో చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ చికెన్ ఫ్రై రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే Sundar's lunch box ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.